దాతారం దాతారం సర్వసంపదా సర్వసంపద.
చైత్రమాసం శుద్ధ నవమి రోజున ప్రపంచమంతా శ్రీరామనవమి మహోత్సవం జరుపుకుంటారు. జగదేక వీరుడైన శ్రీరామచంద్రుడి కళ్యాణ మహోత్సవంతో ప్రతి ఊరు మురిసిపోతుంది. శ్రీరామనవమి రోజున అన్ని గ్రామాల్లో రామాలయాలు భక్తులతో సందడిగా ఉంటాయి. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని భీమభక్తుని పాలెంలో మాత్రం శ్రీరామనవమి రోజున రాములవారి ఆలయంలో ఎలాంటి సందడి కనిపించదు. అమలాపురం పట్టణానికి సమీపంలో ఉన్న ఈ గ్రామంలో శ్రీరామ నవమి రోజున రాములవారి కళ్యాణం జరిపించరు. ఈ ఊరిలో దసరా పండుగ రోజున సీతారాముల కళ్యాణం నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ గ్రామంలో ఎక్కువగా ఇల్లు నేసే కార్మికులే నివసిస్తున్నారు. దీంతో వేసవి కాలంలో వీరు ఇల్లు నేత పనుల నిమిత్తం బయట ప్రాంతాలకు వెళ్ళిపోతారు. ఈ పరిస్థితుల్లో గ్రామంలో ఎవరూ ఉండకపోవడంతో దసరా రోజు కళ్యాణం నిర్వహించి శ్రీరాముల వారి పట్టాభిషేకం వేడుక చేయడం ఈ గ్రామంలో అనాదిగా వస్తున్న ఆచారం అని స్థానికులు చెబుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది అమలాపురం మండలం భీమభక్తునిపాలెం అనే గ్రామంలో సీతారాముల కళ్యాణం మేము విజయదశమి రోజున జ- జరుపుకుంటామండి. ఎందుకంటే మా పూర్వీకులు ఆ, వాళ్ళ పెంకునేత పని కోసం ఉమ్, వేరే ఊరికి వలస వెళ్ళిపోయేవారండి మా పూర్వీకులు. ఉమ్, అందువల్ల మేము ఈ సీతారాముల వారి కళ్యాణం విజయదశమి రోజున జరుపుకుంటాం జరుగుతుందండి. మా పూర్వీకులు ఇచ్చిన ఆచారం బట్టి కూడా మేము ఈ జనరేషన్లో కూడా అదే కంటిన్యూ చేస్తున్నామండి. ఈ సీతారాముల కళ్యాణం అనేది మేము విజయదశమి రోజునాడే జరుపుకుంటాం. ఉమ్, ఈ శ్రీరామనవమి పండుగ రోజునాడు మాత్రం మేము పానకాలు పోసి మేము పండుగ కింద చేసుకుంటామండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.